Bigg Boss లో మరో వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి ముందుగా రాము రాథోడ్ని లేపారు. రాము, అసలు నువ్వు బిగ్ బాస్ కి ఎందుకు వచ్చావు? ఈ వారం నీ గేమ్ ఎలా ఉందో తెలుసా? జీరోగా ఉంది. అంతేకాకుండా నువ్వు తనుజ విషయంలో ఎందుకు అబద్ధం ఆడావు అని అడిగేసరికి రాము నేనేం అబద్ధం ఆడలేదు సార్ అంటే, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే తనుజ టీ గొడవ జరిగిందో ఆ వీడియోలో క్లియర్గా రాము రాథోడ్ తప్పున్నట్టు ఏవీలో అయితే చూపించారు. దీంతో దీనికి సమాధానం ఏం చెప్తావు? సంజన అక్కడ తనూజాని అనవసరంగా అపార్థం చేసుకొని ఆమె మీద గట్టి గట్టిగా అరిసింది. మరి తనూజ నిన్ను గరవడం కరెక్టే కదా అనేటప్పటికీ రాము రాథోడ్ ఏం మాట్లాడాలో తెలియలేదు. నువ్వు కూడా ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ మార్చి చెబుతావు మాట అంటే, లేదు సార్ నేనేదో కన్ఫ్యూజ్ అయ్యాను అంటే, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతావు? ఆ రోజు లాస్ట్ టైం అలాగే రీతు నీతో సైక్ చేసినప్పుడు తనుజ స్టాండ్ తీసుకొని మాట్లాడిందని పదిసార్లు అడిగినా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా నిన్ను అడిగినప్పుడు తనుజ అక్కడ మాట్లాడిందని బెడ్రూమ్లో చెప్పు, ఇక్కడ అలాగనలేదని చెప్పు. అలా ఆడితే బయట ఆడియన్స్ ఏమనుకుంటారో తెలుసా? నీ ఆటకి ఈ రోజు నేను ఇస్తున్న మార్కులు జీరో అంటూ హోస్ట్ నాగార్జున గారు తనుజ విషయంలో రాము రాథోడ్కి ఏవి వేసి మరీ సరదా తీర్చేశారనే చెప్పాలి. అంతేకాకుండా తనుజ ఏది చేసినా కరెక్ట్గానే చేస్తుంది, ఆమె ఎప్పుడూ కూడా మాట మార్చదు అంటూ తనుజాని కూడా ఆకాశానికి ఎత్తారు. మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు తనుజ విషయంలో రాము రాథోడ్కి ఇచ్చిన మాటలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.